నమస్తే మేడం నమస్తే బాబు ఎవరమ్మా నువ్వు నేను ఒక అనాథను మేడం చెత్తకుండీలో దొరికిన నన్ను కొంతమంది జాలిపడి కొన్ని రోజులు పోషించారు ప్రస్తుతానికి ఆ హోటల్లో పనిచేస్తున్నా మేడం ఈ వయసులో చేయకపోతే చదువుకోవచ్చుగా నాకు అయోగ్యం లేదు మేడం ఎందుకని నన్ను ఆ హోటల్ ఓనర్ పోనేవాడు మేడం ఎందుకంటే ఆయనకి నేను ఏడు వందల యాభై రూపాయలు బాకీ ఉన్నాను అవేమో ఎంత చేసినా తేరడం లేదు కానీ నాకు చదువుకోవాలని ఉంది మేడం నేను మీరు అడ్మిషన్స్ కోసం తిరుగుతుంటే చూసా మేడం అప్పుడే మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా కానీ మా ఓనర్ చూస్తే చంపేస్తాడని రాలేదు అమ్మా అక్కడ కప్పులు ఇక్కడ ఏం చేస్తున్నావురా ఇకపై ఆ పిల్లాడు కప్పులు గడిగితే మీరు చెప్పకూడదు నాసి వస్తుంది హలో వీడు నాకు ఏడు వందల యాభై రూపాయలు బాకీ ఉన్నాడు వడ్డీతో సహాయిస్తున్నా తీసుకొని వెళ్ళు ఈ సమాజంలో కేవలం అప్పుల వల్ల ఎన్నో చదువులాగిపోతున్నాయి బాబు నీ తల్లిదండ్రులు చేసిన తప్పుకు నీ చదువు ఆగిపోకూడదు Rababu